ఓరి మీ తెలివి తగలయ్యా, ఆఖరికి పుష్పను కూడా మోసం చేసేసారుగా. నిన్న మొన్నటి నుండి సోషల్ మీడియాలో ఒక వీడియో తెగ వైరల్ అవుతోంది. అది చూసిన ప్రతి తెలుగువాడి గుండె గర్వంతో ఉప్పొంగిపోతోంది. America's Got Talent ప్రపంచంలోనే అతిపెద్ద వేదిక. అక్కడ బీ యూనిక్ క్రూ అనే ఓ డాన్స్ గ్రూప్ మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పుష్ప సినిమాలోని Daakko Daakko Meka పాటకు అదరగొట్టే స్టెప్పులు వేసింది. ఆ స్టెప్స్ చూసి జడ్జిలు సైతం ఈ సీజన్ లో బెస్ట్ పెర్ఫార్మెన్స్ అని కితాబిచ్చారు. ఈ వీడియో చూసి మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్, పుష్ప చిత్ర బృందం ఆనందంలో మునిగిపోయారు. మన సినిమా సత్తా ప్రపంచానికి తెలిసింది అంటూ ట్వీట్లు పెట్టారు. మన తెలుగు సినిమా, మన తెలుగు పాట కీర్తి ఖండాంతరాలు దాటింది అని మనమందరం సంబరం పడ్డాం. కానీ ఆ వీడియో ఒక పెద్ద ఎడిటింగ్ మాయాజాలమని మీకు తెలుసా? గ్రోక్ అనే ఒక ఫ్యాక్ట్ చెక్ సంస్థ ఈ వైరల్ వీడియోపై దృష్టి పెట్టింది. వాళ్ళ పరిశోధనలో కొన్ని షాకింగ్ నిజాలు బయటపడ్డాయి. ఆ వీడియోలో ఉన్న పాట అబద్ధమని తేల్చింది. బీ యూనిక్ క్రూ ఆ రోజు ఇమాజిన్ డ్రాగన్స్ అనే బ్రాండ్ పాడిన బిలీవర్ అనే ఇంగ్లీష్ పాటకు ప్రదర్శన ఇచ్చిందని, ఎవరో ఆకతాయి ఆ ఇంగ్లీష్ పాటకు బదులుగా మన దాక్కో దాక్కో మేక పాటను ఎడిట్ చేసి జడ్జిల మాటలను కూడా మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో వదిలారని తెలిపింది.